Hi hello guys, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? I hope మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈ రోజు అయితే ఈ వీడియోలో ఒక మంచి హెల్దీ లడ్డు అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఏంటి ఆ లడ్డు అనుకుంటున్నానా? సో ఇది వచ్చేసి మినప సున్నుండ అనమాట. సో టేస్ట్ వైజ్ అయితే సూపర్గా ఉంటుంది అండ్ హెల్త్ కూడా చాలా మంచిది. సో దీనికోసం కావాల్సిన పదార్థాలు, నేను ఇక్కడ వచ్చేసి ఒక కప్పు పొట్టు మినుములు అయితే తీసుకున్నాను. సో పొట్టులో అయితే మనకి చాలా పోషక విలువలు ఉంటాయి అండ్ అలాగే ఆవు నెయ్యి అండ్ ఒక కప్పు వచ్చేసి బెల్లము అండ్ రెండు టేబుల్ స్పూన్స్ అంతా అయితే బియ్యం అనేది వేసుకోవాలి. బియ్యం ఎందుకు వేసుకోవాలి అంటే మనకు తినేటప్పుడు, లడ్డు తినేటప్పుడు నోటికి చుట్టుకోకుండా కొంచెం మంచిగా ఉంటుంది కాబట్టి బియ్యం అయితే వేస్తాం. సో ఇక్కడ వచ్చేసి స్టవ్ ఆన్ చేసేసి స్టవ్ ఒక కడాయి అయితే పెట్టుకొని మినపప్పులు మినుములు అయితే ఒక కప్పు వేసాను కదా, వీటిని వచ్చేసి సిమ్లో పెట్టి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అంతా మంచిగా వేయించుకోవాలి. సో ఇందులోనే అయితే ఇవి కొద్దిగా వేగినాక ఒక రెండు టేబుల్ స్పూన్లు అయితే మనం బియ్యం అనేది యాడ్ చేయాలి. సో ఇవంతా కూడా వేయించి కొంచెం చల్లారినాక మిక్సీకి అయితే పట్టుకోవాలి. సో ప్రాసెస్ అయితే చాలా ఈజీ, కానీ కొంచెం ఓపిక అయితే ఉండాలి. సో ఇప్పుడు వచ్చేసి ఒక స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి, సో మనము ఆవు నెయ్యి తీసుకోవడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది. సో లేదు అనుకుంటే మీరు వేరే నెయ్యి కూడా తీసుకోవచ్చు. సో ఈ నెయ్యిని అంతా కూడా మంచిగా కరిగించుకోవాలి. సో దీన్ని కూడా సిమ్లోనే పెట్టుకొని నెయ్యి అంతా కూడా కరిగే అంత వరకు అయితే ఉంచుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి మనం ముందుగా తీసుకున్న మినుములు ఏవైతే ఉన్నాయో మిక్సీలో పట్టుకోవాలి. కొంచెం సాఫ్ట్గా కాకుండా కొంచెం బరక బరకగానే పట్టుకోవచ్చు. సో ఇందులోనే
వన్ కప్ వచ్చేసి బెల్లం వేసాను. సో ఈ బెల్లం అయితే నార్మల్ పొడి బెల్లం మన మార్కెట్లో అయితే అవైలబుల్ ఉంటుంది. బెల్లం పొడిగా దొరకలేదు అనుకుంటే దాన్ని నార్మల్గా పాకంగా పట్టుకొని కూడా చేసుకోవచ్చు. కాకపోతే పొడి బెల్లం వేయడం వల్ల మనకు ప్రాసెస్ అనేది కూడా చాలా ఈజీగా ఉంటుంది. సో ఇదంతా బెల్లము మినుములు గ్రైండ్ చేసుకున్నాం కదా, అదంతా కూడా మంచిగా కలిసేంత వరకు అయితే ఇలా అయితే కొంచెం కలిపేసుకొని, సో ఇప్పుడు వచ్చేసి ఒక నెయ్యి మనం వేడి చేసుకున్నాం కదా, సో ఈ నెయ్యి వచ్చేసి మనకి గోరువెచ్చగానే ఉన్నప్పుడు సో ఈ మనము మినపప్పు అండ్ బెల్లము మిశ్రమం ఏదైతే ఉందో ఇందులో వచ్చేసి మనం కొంచెము కాచి చల్లార్చుకున్నాం కదా, సో గోరువెచ్చగా ఉన్నప్పుడే కలుపుకోవాలి. సో ఈ నెయ్యి అంతా కూడా ఈ మిశ్రమంలో వేసి ఒక్కసారి ఇట్లా కలుపుకోవాలి. సో నార్మల్గా మనము ఈ సున్నిపిండి అనేది ఇట్లా ప్రిపేర్ చేసుకొని డబ్బాలో స్టోర్ చేసుకున్నా కూడా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు నెయ్యి వేసుకొని లడ్డులాగా అయితే కట్టుకోవచ్చు. సో చూసారు కదండి. సో ఇలా అయితే కొంచెం నెయ్యి అండ్ బెల్లము అండ్ సున్నిపిండి అంతా కూడా మంచిగా కలిసిపోయినాక ఇందులో వచ్చేసి ఇప్పుడు లడ్డూల్లాగా అయితే చుట్టుకుంటున్నాను. సో ఇది వచ్చేసి మంచిగా ఒక టైట్ కంటైనర్లో అయితే పెట్టుకుంటే మనకి వన్ మంత్ వరకు కూడా మంచిగా నిలువ అయితే ఉంటాయి. సో టేస్ట్ వైజ్ కూడా బాగుంటుంది. లేదు అంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవాలనుకుంటే మనం సున్నిపిండి ఒక వచ్చేసి రెడీగా పెట్టుకుంటే అందులో బెల్లము నెయ్యి అయితే వేసుకొని ఇలా లడ్డూల్లో అయితే చుట్టుకోవచ్చు. సో చూసారు కదండి, మీరు కూడా ఈ లడ్డూలు అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చాయో నాకైతే కమెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. సో ఒక మంచి హెల్దీ లడ్డు అయితే మనమే ఇంట్లో ట్రై చేయొచ్చు. అండ్ డ్రై ఫ్రూట్స్ లడ్డు కూడా చేశాను, రెసిపీ కూడా పోస్ట్ చేశాను, అది కూడా ఒకసారి ట్రై చేయండి. సో బయట అయితే ఈ లడ్డూలు చాలా కాస్ట్లీ ఉంటాయి, లైక్ ఒక్క లడ్డు వచ్చేసి అరౌండ్ ట్వంటీ రూపీస్ అలా ఉంటుంది. సో అదే మనం మంచిగా మన చేతులతో మన పిల్లలకి చేసి పెడితే హ్యాపీగా ఉంటుంది. అండ్ అలాగే స్నాక్స్ బాక్స్ లాగా కూడా ఒక లడ్డు పెట్టినా కూడా హెల్త్ వైజ్ కూడా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి. సో చూసారు కదండి. సో I hope మీకు కనుక నా వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. సో మీ కనుక నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching and have a good day. Stay tuned for more videos.